మెదక్ జిల్లాలో స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమంలో ప్రజలందరూ భాగస్వామ్యం కావాలని కలెక్టర్ రాహుల్ రాజ్ పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమం నాలుగవ రోజు చిన్నశంకరంపేట మండలంలోని గవలపల్లి గ్రామంలో మొక్కలు నాటారు. ఈ సందర్భంగా ప్రాథమిక ఆరోగ్య కేంద్రం, పాఠశాలను ఆయన పరిశీలించారు. సీజనల్ వ్యాధుల పట్ల అవగాహన కల్పించాలని అధికారులను ఆదేశించారు. ప్రజలు పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని సూచించారు.
జ్వరాలు అయితే ఇప్పుడు ఏం లేవు సార్, చిన్నగా.
మలేరియా, డెంగ్యూ మీద అవగాహన కల్పించారా?
ఇస్తున్నాం సార్.
అవేర్నెస్. ఇవి ఇట్లా చాలా ప్లేసెస్లో ఉంటాయి చూడండి. ఇవి మీరు అంతా మండలి వాళ్ళకి కూడా చెప్పండి. ఇవి చాలా ప్లేస్లో వీళ్ళు వాడతలేరు ఇప్పుడు, అని బయట వదిలేసి అయిపోయింది. కార్యక్రమం కాదు ఇది, నిరంతర కార్యక్రమం. సో అందరు ప్రజలందరూ కూడా దీంట్లో భాగస్వాములు అవ్వాల్సిన అవసరం ఉంటుంది. సో ఎస్పెషల్లీ మన ఇల్లుని ఎట్లయితే నీట్గా పెట్టుకుంటామో మన పరిసరాలను కూడా మొత్తము, సో మన నేబర్హుడ్ అంతా కూడా నీట్గా పెట్టుకున్నట్టయితే ఏ విధమైన వ్యాధులు కానివ్వండి, అంటురోగాలు కానివ్వండి, ఏ విధమైన డిసీజెస్ రాకుండా ఉంటుంది. సో ప్రజలందరూ కూడా రిక్వెస్ట్ ఏంటంటే ఒక్కొక్క రోజు ఒక్కొక్క కార్యక్రమం మీరు టేకప్ చేయడం జరిగింది. సో దాని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే వర్షాకాలం ఉంది కాబట్టి ఇంకా రానున్న ఒక 2 నెలలు కూడా చాలా క్రూషియల్ ఉంటాయి. ఈ 2 నెలలలో కూడా మనకు వర్షం ద్వారా వచ్చే వ్యాధులు, వాటర్ స్టాగ్నేషన్ పాయింట్స్ ఇవన్నీ ఉండడం వల్ల మలేరియా, డెంగ్యూ ఇవన్నీ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. సో హైజీన్ సరిగా పాటించకుండా పరిసరాలు శుభ్రంగా ఉంచుకోకున్నట్టయితే వాటర్ వల్ల, ఫుడ్ వల్ల వచ్చే కంటామినేటెడ్ డిసీజెస్, టైఫాయిడ్ లాంటివి ఇవన్నీ కూడా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. సో ఇవన్నీ అరికట్టాలంటే ఒకటే ఒక మార్గం, స్వచ్ఛంగా మనం అంతా కూడా మన పరిసరాలను మొత్తం కూడా నీట్గా క్లీన్గా ఉంచుకోవడము. సో అందరు కూడా పెద్ద ఎత్తున పార్టిసిపేట్ అయ్యి, సో నీళ్లు నిల్వ ఎక్కడ కూడా మీ ఊర్లో కానివ్వండి, సో మీ ఇంటి దగ్గర కానివ్వండి, పరిసరాలు కానీ నీళ్ళు నిల్వ ఉంచకుండా చూసుకోవడము. సో అదేవిధంగా మొత్తం అంతా క్లీన్గా నీట్గా ఉంచడం చూసుకోవడము. పెద్ద ఎత్తున మీరు అందరు కూడా పార్టిసిపేట్ అయ్యి నీళ్ళు ఎక్కడ కూడా నిల్వ లేకుండా ఉంచేటటువంటి విధంగా చూసుకోవడము. అదేవిధంగా జ్వరాలు ఎవరికైనా వచ్చినా కానీ సంబంధిత మెడికల్ ఆఫీసర్కి, సంబంధిత ఆశా ఏఎన్ఎంకి చెప్పినట్టయితే కూడా వాళ్ళు ఒకసారి టెస్ట్ చేసి, ఇప్పుడు ఇంటింటికి కూడా మనము ఫీవర్ సర్వే చేస్తూ ఉన్నాము. సో వాళ్ళు కూడా టెస్ట్ చేస్తారు. మీ దగ్గర ఏమైనా కేసెస్ వచ్చినా కానీ వాళ్ళకి రిపోర్ట్ చేసినట్టయితే వాళ్ళు ప్రాపర్గా గైడ్ చేసి సో ఏ విధమైన ప్రాణ నష్టం రాకుండా కూడా చూస్తారు. సో అందరు కూడా ఈ 2 నెలలు కొద్దిగా అలర్ట్గా ఉండాల్సిన అవసరం ఉంటుంది. అంతా కూడా శుభ్రంగా ఉన్నట్టయితే ఏ విధమైన వ్యాధులు కూడా రాకుండా ఉంటాయి. సో ప్రభుత్వం ఏదైతే మంచి ఉద్దేశంతో ఈ ప్రోగ్రామ్ టేకప్ చేసిందో పెద్ద ఎత్తున మరి ప్రజలందరూ, మీడియా ప్రతి ఒక్కరు కూడా, ఇంట్లో ఆఫీసర్స్ అందరూ కూడా, ఇంట్లో స్టాఫ్ అందరూ కూడా, మళ్ళీ మల్టీపర్పస్ వర్కర్స్ కానివ్వండి, పంచాయత్ మెంబర్స్ కానివ్వండి, వీళ్ళందరూ కూడా, పంచాయత్ స్టాఫ్ అందరూ కూడా పార్టిసిపేట్ అయ్యి నేను పెద్ద ఎత్తున.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు ఆర్టీసీ డిపోలో కాలం చెల్లిన బస్సు నడుపుతున్నారని సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీ నాయకులు ఆందోళన చేపట్టారు. ఇల్లందు ఏజెన్సీలో ఉన్న పలు గ్రామాలకు నడుస్తున్న బస్సులతో ప్రయాణికులు ఇబ్బందులు పడుతున్నట్లు వారు తెలిపారు. ఆర్టీసీ అధికారుల దృష్టికి సమస్యను తీసుకెళ్లినా పట్టించుకోవడం లేదని వాపోయారు. ఇప్పటికైనా స్పందించకపోతే ఈ నెల 15 నుంచి బస్సు డిపో ముందు దీక్ష కూర్చుంటామని హెచ్చరించారు.
అనేటువంటి జరిగింది. ఈ బస్సులు ఎప్పుడు ఎక్కడ ఆగిపోతాయో అర్థం కానటువంటి ఒక పరిస్థితి ఇవాళ నెలకొని ఉన్నటువంటి ఒక స్థితిని మనం చూస్తున్నాం. అట్లాగే ఈ బస్సులు మొత్తం కూడా ఎలా ఉన్నాయంటే వానొస్తే వలవల, గాలి వస్తే గలగలలాగున్నాయి. ఇవి ఒక రకంగా బస్సులని చెప్పుకుంటేందుకు వీల్లేదు. ఇది ఎడ్ల బండి కంటే అన్యాయంగా తయారైనటువంటి ఒక పరిస్థితిని మనం చూస్తున్నాం. ఈ పరిస్థితిని మార్చండి, ఈ సమస్యని పరిష్కరించండి అని చెప్పి ఇల్లందు బస్సు డిపో అధికారులకి ఇక్కడ రిప్రజెంట్ చేసిన పట్టించుకోనటువంటి ఒక పరిస్థితిని మనం చూస్తున్నాం. ఈ పరిస్థితులలో ఆందోళన చేయాల్సినటువంటి ఒక పరిస్థితికి నెట్టబడ్డాం. ఈ పరిస్థితిని నివారించమని చెప్పి ప్రభుత్వాన్ని ఇప్పటికైనా మేము డిమాండ్ చేస్తున్నాం. సంబంధిత అధికారులు తక్షణమే జోక్యం చేసుకొని కనీసం బస్సులు కురవకుండా చర్యలు చేపట్టమని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఇదే వైఖరి, మొండి వైఖరితోటి అంటి ముట్టనట్టుగా పట్టించుకోకుండా ప్రయాణికులంటే లెక్క లేకుండా వ్యవహరించేటువంటి ఒక పద్ధతిని ఈ అధికారులు అనుసరిస్తే మాత్రం 15వ తారీఖు నుంచి దిగ్బంధన కార్యక్రమాన్ని చేపడతామని చెప్పి ఈ సందర్భంగా సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీగా ప్రకటిస్తున్నాం. అన్ని రాజకీయ పార్టీల్ని, శక్తుల్ని కలుపుకొని ఈ డిపో ముందు ధర్నా కార్యక్రమం 15వ తారీఖు నుంచి కొనసాగిస్తాం. ఈ లోపు ఇప్పటికైనా ఈ సమస్యని పరిష్కరించమని చెప్పి సావధానంగా సదుద్దేశంతో ఈ సమస్య అధికారుల దృష్టికి తీసుకొస్తున్నాం. పరిష్కరించని ఎల్లా ప్రజా ఉద్యమాలే మార్గం అని చెప్పి మేము స్పష్టం చేస్తున్నాం. అనేటువంటి జరిగింది. ఈ బస్సులు ఎప్పుడు ఎక్కడ ఆగిపోతాయో అర్థం కానటువంటి ఒక పరిస్థితి.
ఖమ్మం జిల్లా వైరాలో ఆగస్టు 15వ తేదీన వ్యవసాయ రైతాంగ సదస్సు జరగనుంది. ఈ కార్యక్రమంలో CM Revanth Reddy, deputy CM Bhatti Vikramarka, పలువురు మంత్రులు పాల్గొననున్నారు. ఈ నేపథ్యంలో శాంతినగర్ సమీపంలో ఏర్పాటు చేసిన బహిరంగ సభా స్థలాన్ని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు పరిశీలించారు. త్వరితగతిన నిర్మాణమవుతున్న Sitarama project పంప్ హౌజ్లను ముఖ్యమంత్రి ప్రారంభిస్తారని ఆయన తెలిపారు. రైతులు పెద్ద ఎత్తున పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని ఆయన కోరారు.
స్వాతంత్ర దినోత్సవం రోజున ఈ భారతదేశానికి స్వాతంత్రం వచ్చితే భారతీయులు ఎంత సంతోషపడ్డారో అదే రోజు ముఖ్యమంత్రి గారి పట్టుదలతోటి 2 లక్షల లోపు రుణం ఉన్నటువంటి నా రైతాంగ సోదరులకి నేను రుణమాఫీ చేస్తాను అని చెప్పి ఆయన ఇచ్చినటువంటి వాగ్దానానికి అనుగుణంగా అదే రోజున రుణమాఫీ చేయాలనే పట్టుదలతోటి ఎక్కడ చేయాలా, ఏ రకంగా చేయాలి, మంత్రులందరూ జిల్లాల్లో వారి వారి పతాకావిష్కరణలకు వెళ్తారు కదా జాతీయ జెండాలు ఎగరేయటానికి, ఏం చేద్దామని చెప్పి డిస్కషన్ చేస్తున్న సందర్భంలో ఆ రోజే గోదావరి జలాలు వైరా ప్రాజెక్టుకి రావటానికి అవి ప్రయత్నం చేస్తున్నాయి. కొండలు దాటి, గుట్టలు దాటి, వాగులు దాటి, కిన్నెరసాని, మున్నేరు, ఆకేరు నదులు దాటుకుంటూ గోదావరి జలాలు వైరా నదిలో పడాలి. ఆ శుభ సందర్భాన ఒక పక్క గోదావరి జలాలు ఖమ్మం భూతల్లిని తాకటం, రెండో రోజు అదే రోజున రైతాంగ ఖాతాల్లోకి 2 లక్షల రూపాయలు వాళ్ళ ఖాతాల్లోకి చేరటం. ఈ రెండింటి శుభ సందర్భాన్ని పురస్కరించుకొని అన్న ఎక్కడ చేద్దామంటే మా రామదాస్ గారు అడుగుతున్నారు, వైరాలోనే మీటింగ్ పెట్టాలంటున్నారు. ఇది హెడ్ వర్క్స్లో పెట్టొచ్చు, రెండో పంప్ హౌస్ దగ్గర పెట్టొచ్చు, మూడో పంప్ హౌస్ దగ్గర కూడా పెట్టొచ్చు. కానీ అవన్నీ అటవీ ప్రాంతాలు, అక్కడ ఇప్పటికిప్పుడు ఇరిగేషన్ వచ్చే అవకాశం లేదు. ఇరిగేషన్ వచ్చేది వైరా నియోజకవర్గం, మధిర నియోజకవర్గం, సత్తుపల్లి నియోజకవర్గానికి ఇప్పుడున్నటువంటి తయారైనటువంటి పంప్ హౌసుల ద్వారా వస్తాయి. రేపు భవిష్యత్తులో జూలూరుపాడు టన్నెల్ అయిపోయిన తర్వాత మిగతా జిల్లా మొత్తానికి వెళ్తాయి. మేము ముఖ్యమంత్రి గారిని ఏం అడగదలుచుకున్నామంటే, ఇరిగేషన్ మంత్రి గారిని, ముఖ్యమంత్రి గారిని, ఈ వైరా జూలూరుపాడు టన్నెల వరకు పూర్తయినటువంటి కాలువకి డిస్ట్రిబ్యూటరీస్ ఈ సంవత్సరం మొదలు పెట్టాలి. అది కొత్తగూడెం నియోజకవర్గం, పినపాక నియోజకవర్గం, అదేవిధంగా అశ్వారావుపేట నియోజకవర్గం, అన్ని నియోజకవర్గాల్లో సీతారామ కాలువకు సంబంధించినటువంటి డిస్ట్రిబ్యూటరీస్ అన్నీ కూడా 1.5 లక్షలు 2 లక్షల ఎకరాలకి రేపు వచ్చే సీజన్ కల్లా ఆ కాలువలు తయారు చేయాలి. ఈ టన్నెల్ పూర్తయ్యే లోపులో వైరా ప్రాజెక్టు కింద ఉన్నటువంటి నాగార్జున సాగర్ ఆయకట్టు మొత్తానికి, లంకాసాగర్ ప్రాజెక్టు కింద ఉన్నటువంటి ఆయకట్టుకి, మధ్యలో ఉన్నటువంటి మైనర్ ఇరిగేషన్ చెరువులన్నిటికీ సుమారు 1.5 లక్షలు 2 లక్షల ఎకరాలకి గోదావరి జలాలు భవిష్యత్. ఈరోజు అదృష్టవశాత్తు కృష్ణమ్మ కరుణించింది. ఈరోజు రేపు మీకు 15వ తారీఖు కల్లా కృష్ణమ్మ జలాలు కూడా మీ వైరా ప్రాజెక్టులోకి వస్తాయి. స్వాతంత్ర దినోత్సవం రోజు.
ఖమ్మం జిల్లా యాతాలకుంటలో సీతారామ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు పనుల పురోగతిని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి పరిశీలించారు. ప్రాజెక్టుకు సంబంధించి గత ప్రభుత్వం 9,7500 కోట్ల బిల్ పెండింగ్స్లో పెట్టారని అన్నారు. రీడిజైన్ పేరుతో కొన్ని నిధులను దుర్వినియోగం చేశారని మంత్రి మండిపడ్డారు. గతంలో కాంగ్రెస్ పార్టీ రైతులకు మేలు చేసిందని ఆయన అన్నారు. ఇప్పుడు కూడా రైతులకు అండగా ఉంటామని హామీనిచ్చారు. ప్రతి ఎకరాకు నీళ్లు ఇవ్వాలనే లక్ష్యంతోనే Sitarama project పనులను త్వరితగతిన పూర్తి చేస్తున్నామని తెలిపారు.
అంటే ఇది ఫాల్ట్ జోన్, రాకే ఫాల్ట్ యాక్చువల్. ఎక్కడ 18,500 కోట్లతో ఈ ఎస్టిమేట్లు ప్రిపేర్ చేసి టెండర్లు పెట్టి సుమారు 8,000 కోట్లు వారు అధికారంలో ఉన్నప్పుడు ఖర్చు పెట్టారు. వారు అధికారంలో దిగిపోయే నాటికి ఈ Sitarama project మీద సుమారు 975 కోట్లు బిల్స్ పెండింగ్ ఉన్నాయి. ఆయకట్టు పరంగా వస్తే ఈ 3,75,000 ఎకరాలు ఏదైతే రాజీవ్ సాగర్, ఇందిరాసాగర్ ద్వారా చేపట్టిన డిపిఆర్లు చేసి టెండర్ల కాల్ఫర్ చేసిన ఆ టెండర్స్ అన్నిటినీ మార్చిన తర్వాత ఈ 18,000 కోట్లతో ఏదైతే ఈనాడు సీతారామ పేరుతో పిలువబడుతున్న ఈ ప్రాజెక్టు కొత్తగా వచ్చే ఆయకట్టు ఆనాటికంటే కేవలం 1,50,000 ఎకరాలు వారు చెప్పే లెక్క ప్రకారం. అంటే రీడిజైన్ పేరుతో పేదోళ్లు కలకన్న పేదవాళ్ళని కలని నెరవేర్చాల్సిన ఆనాటి ప్రభుత్వం గొప్పలకపై ఆర్భాటాలకపై రీడిజైన్ పేరుతో పేదోడు సొమ్ముని దుర్వినియోగం చేశారు అన్నది ముమ్మాటికి నిజం. అంటే పద్దాక వాళ్ళు తప్పు చేశారు తప్పు చేశారు అని చెప్పక తప్పటంలా. ఎందుకంటే వారిలాగా ఆనాడు కాంగ్రెస్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే రాజీవ్ సాగర్, ఇందిరాసాగర్ ప్రాజెక్టులు చేపట్టి అప్పటికే సుమారు 2,400 కోట్లలో 1,100 కోట్లు పైగా ఖర్చు పెట్టారు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ పైపుల్ని ఆ మోటార్లని స్క్రాప్ చేశారు. ఏది మొన్న 10 సంవత్సరాలు పరిపాలించిన ప్రభుత్వం వచ్చిన తర్వాత మేము అలా చేయొద్దు అని మనసుని నిబ్బరపరుచుకొని వీలైనంత పొదుపు చేస్తూ ఆ సీతారామ ప్రాజెక్టుని గత్యంతరం లేని పరిస్థితుల్లో ప్రజల సొమ్ముని దుర్వినియోగం కానీయకుండా ఉండే విధంగా దాంట్లో వీలైనంత వరకు మినిమైజ్ చేసి ఈనాడు ఆ ప్రాజెక్టుని ఈ పేదోడు ప్రభుత్వం ఇందిరమ్మ రాజ్యంలో కంప్లీట్ చేసే దిశగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, ఇరిగేషన్ శాఖ మంత్రి వర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి సమక్షంలో యుద్ధ ప్రాతిపదిక మీద టాప్ ప్రయారిటీ ఇచ్చి ఈ గిరిజన ప్రాంతంలో ప్రతి ఎకరాకి నీళ్ళియ్యాలన్నదే ఈ ప్రభుత్వం చిత్తశుద్ధితో ఈనాడు.
హైదరాబాద్ ఓల్డ్ బోయినపల్లిలోని రమ్య హాస్పిటల్లో వైద్యుల నిర్లక్ష్యంతోనే అప్పుడే జన్మించిన శిశువు మృతి చెందిందని బాధిత కుటుంబ సభ్యులు ఆరోపిస్తున్నారు. ఈ ఘటనపై డిప్యూటీ డిఎంహెచ్ఓ శోభారాణి ఆసుపత్రిలో విచారణ చేశారు. సర్జరీ చేస్తుండగా పేగు కట్ చేసే సమయంలో శిశువు మృతి చెందినట్లు వైద్యులు తెలిపారని ఆమె చెప్పారు. దర్యాప్తు చేస్తున్నామని, ఒకవేళ వైద్యుల నిర్లక్ష్యంతోనే శిశువు మృతి చెందినట్లు తెలిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని శోభారాణి తెలిపారు.
పీడియాట్రిషియన్ అయితే చిన్నపిల్లల డాక్టరే చూసినారు.
ఓకే.
పుట్టగానే బేబీని అయ్యేటప్పుడు థియేటర్లోనే ఉంటారు. మత్తు డాక్టర్ కూడా మత్తు డాక్టరే ఉన్నారు.
ఓకే.
నేను ఈ హాస్పిటల్కి ఫస్ట్ టైం వచ్చిన కాబట్టి మేము ఇంకా మా డిపార్ట్మెంట్ నుంచి ఇంకో టీం వస్తుంది. ఆ టీం అందరు వచ్చి అందరి సర్టిఫికెట్స్ అన్నీ చూస్తాం మేము. కరెక్ట్ పర్సన్ ఉన్నాడా లేదా, స్టాఫ్ అందరూ కూడా డిగ్రీ చదివిన వాళ్ళు ఉన్నారా, నర్సింగ్ స్టాఫే ఉన్నారా లేదా, అలవాటు లేని పక్షంలో వాళ్ళందరినీ తొలగేయబడుతుంది. అవసరం ఉంటే ఆ హాస్పిటల్ కూడా రికార్డ్స్ ప్రకారం, నేను చెప్పింది రికార్డ్స్ ప్రకారం అమ్మ, ఏదైనా లోపం మాకు తెలిస్తే మాత్రం వేరే స్టాఫ్ గురించి కూడా మేము ఎంక్వైరీ చేస్తాము.
4,000కి 5,000కి వచ్చిరని పిల్లల్ని తీసుకొచ్చి పెట్టి మనుషులు ప్రాణాలు తీసేస్తారా?
ఎవరైనా రిజిస్టర్డ్
4,000 5,000కి ఆ పిల్లలకి ఏం తెలియదు సార్.
పీడియాట్రిషియన్ అయితే.
జయశంకర్ భూపాలపల్లి జిల్లా కాటారంలో గంజాయి ముఠాను పోలీసులు అరెస్ట్ చేశారు. గంజాయి రవాణాకు పాల్పడుతున్న ముఠాను కాటారం మండలంలోని ఇండియన్ ఆయిల్ పెట్రోల్ పంప్ సమీపంలో పట్టుకున్నారు. వారి వద్ద నుంచి 1.8 కేజీల గంజాయిని స్వాధీనం చేసుకున్నారు. శాంతి భద్రతలను విఘాతం కలిగించేలా వ్యవహరిస్తే రౌడీ షీట్లు ఓపెన్ చేస్తామని సీఐ హెచ్చరించారు.
విశాఖ శారదా వీధిలో జరిగిన ఓ ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. ఓ యజమాని ఇంటి నిర్మాణం కోసం తవ్వకాలు చేపట్టగా విగ్రహం బయటపడింది. యజమాని ఆ విగ్రహాన్ని దాచిపెట్టాడు. ఈ నేపథ్యంలో ఈ దృశ్యాన్ని ఓ యువకుడు వీడియో తీశాడు. ఈ విషయంపై ఆరా తీశాడు. పురావస్తు విగ్రహాన్ని దాచిపెట్టడం హిందూ సంఘాలు వాపోతున్నాయి.
డాబా గార్డెన్ శారదా స్ట్రీట్ దగ్గర ఉన్న విశాఖ వొకేషనల్ కాలేజ్, ఇక్కడే వైజాగ్ ద్వారకానగర్ ఇన్స్టామార్ట్, దానిపైన ఒక చర్చ్ ఉన్నది. ఈ బిల్డింగ్ ఏదైతే కట్టడానికి ముందు ఒక పెరుమాళ్ విగ్రహం అనేది ఇక్కడ దొరికింది. ప్రజెంట్ ఆ విగ్రహం వచ్చి లేడీస్, అంటే ఇది వొకేషనల్ కాలేజ్ కాబట్టి మాక్సిమం లేడీస్ ఉంటారు. వాళ్ళు బాత్రూమ్లు, టాయిలెట్స్ వెళ్ళే దగ్గర అయితే ప్రజెంట్ ఆ విగ్రహాన్ని అయితే పెట్టారు. ఆ విగ్రహం ఎలా ఉందో కూడా ప్రజెంట్ సిచ్యువేషన్ లో మీకు చూపిస్తాను రండి.
హే కేశవ హే మాధవ హే గోవింద, రక్ష రక్ష పాహి పాహి పరమానంద.
ఇంత పంపులోని పెరుమాళ్ స్వామివారిని ఎవరైతే ఈ ల్యాండ్ గల ఓనర్ వచ్చి క్రిస్టియన్స్ కాబట్టి మన పెరుమాళ్ స్వామిని ఇంత నోటి నుంచి మాటలు అర్థం నీచమైన ప్లేస్ లో పెట్టారు ఇల్లు. ఖచ్చితంగా ప్రతి హిందూ స్పందిస్తారని చెప్పి నేను మనస్ఫూర్తి కోరుకున్నాను. జై శ్రీరామ్. అయితే Vishakapatnam.
ఎడతెరిపి లేని వర్షాల నేపథ్యంలో కృష్ణానదిలో వరద ఉధృతి పెరిగింది. దీంతో అవనిగడ్డ మండలం పాత ఎడ్లంకకు రాకపోకలు నిలిచిపోయాయి. ఆ గ్రామం నుంచి అవనిగడ్డకు రావడానికి కృష్ణానదిపై గ్రామస్తులు కాజ్వేని ఏర్పాటు చేసుకున్నారు. వరద ఉధృతికి ఆ కాజ్వే కోతకు గురైంది. పాఠశాలకు, ఆసుపత్రికి వెళ్లాలన్నా ఇదే ప్రధాన దారి కావడంతో పాత ఎడ్లంక గ్రామస్తులు అవస్థలు పడుతున్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని గ్రామస్తులు విజ్ఞప్తి చేస్తున్నారు.
ఓ తాడిపోతుంది చూడు. తాడి చెట్టు.
నరకం కూర్చంతా ఆడి కొంద పోతుకుందా 6:20.
మీరు చూస్తుంది పాత ఎట్లంగా పల్లిపాలెంలో కాజ్వే వరద కారణంగా ఎలా కొట్టుకుపోతుందో చూస్తున్నారు. ఈ సమస్య అనేది ఇప్పుడు కాదండి, కొన్ని సంవత్సరాలుగా మా గ్రామస్తులందరూ కూడా అనుభవిస్తున్నటువంటి పెద్ద సమస్య ఇది. గత ప్రభుత్వాలు కానీ ఈ ప్రభుత్వం కానీ ఇక్కడ తాత్కాలికంగా వంతెన నిర్మిస్తామని చెప్పారు. అలాగే అదేవిధంగా పడవ ప్రయాణాలు ఏర్పాటు చేస్తామని కూడా చెప్పారు. అయినా కూడా ఇంతవరకు ఎటువంటి సహాయ సహకారం అందించలేదు మాకు. కనుక వెంటనే తక్షణం ప్రభుత్వం స్పందించి మా రాకపోకల విఘాతం కలిగినందుకు ఒక పడవ ఏర్పాటు చేయాలి. అదేవిధంగా ఇక్కడ నుంచి స్కూల్ పిల్లలు కానివ్వండి, కూలి పని చేసుకునే వాళ్ళు కానివ్వండి, వందలాది మంది జనాలు అవనిగడ్డ వెళ్తూ ఉంటారు. వారికి ఈ కాజ్వే తెగిపోవడం వల్ల ఎటువంటి నిత్యావసరాలు కానీ కూలి పని కానీ వెళ్ళే అవకాశం ఉండదు. కనుక వెంటనే ప్రభుత్వం తక్షణ చర్యలు తీసుకుని పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేసి వాళ్ళకి అనేక రకాలైన సహకారం ఇవ్వాల్సింది కోరుకుంటున్నామండి.
సాయంత్రానికి ఈ విధంగా జరగవచ్చు అని అనుకున్నామండి, ఎక్స్పెక్ట్ చేసినారు, ఆ విధంగానే జరిగింది. 3 lakhs plus 10,000 cusec water వదులుతా ఉన్నారు ప్రకాశం బ్యారేజ్ దగ్గర. దాన్ని అనుకున్నాగానే మేము పొద్దున్నుంచి చర్యలు తీసుకున్నాము. ఒక పడవ ఏర్పాటు చేసినాము, అటువైపు గ్రామస్తులకు రాకపోకలకు అనుకూలంగా ఉండేటట్లు. మరీ ఎక్కువ అనిపించి వాళ్ళకి ఏదైనా షెల్టర్ అవసరం అంటే అది కూడా అరేంజ్ చేస్తామండి.
వరద ఇంకా పెరిగే అవకాశం ఉంది సార్.
ప్రస్తుతానికైతే అక్కడ నుంచి పైన లెవెల్లో అయితే కొంచెం తగ్గిందండి. ఇక్కడ ప్రకాశం బ్యారేజ్ నుంచి మనకు కొంచెం పెరుగుతుంది.
మీరు చూస్తుంది పాత ఎట్లంగా పల్లిపాలెం.
ఇక ఇప్పటి వరకు బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి 4 sides TV.